Hi hello guys, welcome to one more recipe. ఇవాళ recipe వచ్చేసి ఓరియో బాల్స్. instant ga అప్పటికప్పుడు 5 మినిట్స్లో రెడీ చేసుకునే recipe. ఇంకా sweet క్రేవింగ్స్ ఎవరికైనా ఉంటే ఈ recipe ని పక్కా ప్రిఫర్ చేయండి. మీకు కావాల్సిన ఓరియో బిస్కెట్స్ తీసుకొని దాన్ని క్రీమ్ ఇంకా బిస్కెట్స్ని సపరేట్ చేసుకొని బిస్కెట్స్ని మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న దాని తర్వాత ఒక బౌల్లో ఆ పౌడర్ అనేది షిఫ్ట్ చేసుకోండి. దాని తర్వాత అందులో కొద్దిగా మిల్క్ వేసుకొని ఒక డవ్ లాగా ముద్దలాగా రెడీ చేసుకోండి. మీరు సైడ్ చేసుకున్న క్రీమ్ని మొత్తం దాన్ని కూడా ఒక డవ్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఆ డవ్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని దాంట్లో ఏమంటారు చాక్లెట్ని అనేది ఫిల్ చేసుకొని దాన్ని మంచిగా రౌండ్గా అంటే గులాబ్ జామున్ షేప్ లాగా చేసుకోండి. షేప్ చేసేసినాక రెడీ అయిపోయింది మన sweet అనేది. ఈ recipe చాలా yummy గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు అందరు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయలేరు. Please like, share and subscribe. మరి ఇంకా కొన్ని వీడియోస్కి మన ఛానల్ని ఫాలో అయిపోండి. Bye bye, stay tune for next video.